హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి బాగున్నాను. ఇది ఖత్తర్లో విలేజ్ మాల్ అండి. నేను వచ్చేసి లండన్ నుంచి వచ్చిన తర్వాత చిన్న కూతురింటి కాడ ఉన్నానండి. తర్వాత నెక్స్ట్ వచ్చి పెద్ద అమ్మాయి తీసి తెచ్చుకుంది. ఎందుకంటే ఆవిడ పిలిపిని ఆవిడ సాపర్ వెళ్ళిందని చెప్పి. అప్పటి నుంచి మొదలండి అసలు మనిషికి రెస్ట్ అనేది లేదు. అందుకే చాలా మట్టుకు వీడియోలు అప్లో అప్లోడ్ చేయట్లేదు నేను. దొరికిన మట్టికి షార్ట్ వీడియోలు చిన్న చిన్నవి ఉంటే పెడుతున్నాను. టైం కుదరట్లేదండి. పిల్లలు ఇద్దరు ప్లస్ క్లీనింగ్, మళ్ళీ వంట అండి. మళ్ళీ వంట అయిన వెంటనే కూర్చోకుండా మళ్ళీ బట్టలు అవి ఉంటే ఇస్త్రీ అవి చేయాలండి. చాలా పని ఎక్కువ అన్నమాట. సేమ్ నేను చేసే పెద్ద ఆవిడ ఉంది కదా, వాళ్ళ ఇల్లు టైప్ అన్నమాట. ఆవిడైతే అసలు ఇలా కూడా నిలబడినివ్వదు. సేమ్ ఈవిడ అంతే. మాట్లాడితే ఇంకా ఇటు వెళ్తే పద్మ, అటు వెళ్తే పద్మ, ఇటు వెళ్తే ఇంక ఇదేనండి. ఇంక ఇదే పని మీద ఉంటారు వీళ్ళు. ఇదండి. ఇలా అన్నా కొంచెంసేపు హ్యాపీగా ఉందామంటే ఇక్కడ పిల్లలు ఎక్కడ కూడా హ్యాపీగా ఉండనివ్వరు. అటు ఇటు పరుగులు ఎట్టేస్తున్నారు అన్నమాట. వాళ్ళతో తిరగడమే సరిపోతుంది. ఇదండి మన మిడిల్ క్లాస్ బతుకులు అన్నమాట. ఇక్కడ కూడా చూసారా, ఆ వేషాలు వేసుకుంటేనే కదండి మనకు కూడా హ్యాపీనెస్ ఇచ్చేది. ఎక్కడికి వచ్చిన అందరికీ హ్యాపీనెస్ మనకు ఉండట్లేదు. ఇదండి మన పరిస్థితి అయితే. చాలామంది నన్ను అయితే అడుగుతున్నారు, వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు, ఎందుకు పెట్టట్లేదు ఎందుకు పెట్టలేదని. మా ఆయనగారు కూడా అలా అంటారు, ఈ వీడియో పెట్టట్లేదు మానేసావేంటని. అదేమీ లేదండి, టైం కుదరట్లేదు, అసలు ఖాళీ ఉండట్లేదు నాకు, అందుకని పెట్టట్లేదు. ఇది వచ్చేసి ఫోటో దిగుదామని చెప్పి ఆగానండి. ఈలోగా పిల్ల పరిగెట్టుకు వచ్చేసింది. మళ్ళీ ఆమె చూపిస్తే ఊరుకోరు కదా, దాని గురించి అని నేను స్టిక్కర్ పెట్టవలసి వచ్చింది. వీళ్ళైతే ఎవరో తెలియదు కాబట్టి తీసేసాను. మా మేడం వాళ్ళ మనవరాలను అయితే తీయనివ్వరండి, ఒప్పుకోరు. దాని గురించి తెలియదేముంది, అరవై వాళ్ళు అందరూ ఒప్పుకోరు. ఇలానే కాదు, ఏదైనా ఫోన్ పట్టుకుని ఉంటేనే నువ్వు ఫోటో ఎందుకు తీసేస్తున్నావు అని చెప్పి పెద్ద రాద్ధాంతం చేసేస్తారు. చిన్నపిల్లలు కూడా అంతేనండి. ఇదండి, ఇది వచ్చేసి విలేజ్ మాల్ అనమాట ఖత్తర్లో. చాలా బాగుంటుంది. చాలా వీడియోలు తీసానండి, టైం వస్తే కుదరట్లేదు. ఆ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి పిల్లలు అత్తమానం వచ్చి డిస్టర్బ్ చేయడమే, మమ్మల్ని ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఆమె అయితే ఎంజాయ్ చేస్తుంది. మా చెల్లి అయితే వీడియోల కోసం ఒక తంటాలు కదన్నమాట. ఈ పిల్లలు వచ్చేసి నా పక్కన నుంచి ఉన్నారండి. ఒక చిన్నపిల్ల కోసం వెతుకుతుంది మా చెల్లి. చిన్నపిల్ల అటు వెళ్ళిపోయింది భయమేసి, చాలా భయపడిపోతుంది చిన్నపిల్ల, దాని గురించి వెతుకుతుంది మా చెల్లి. కనీసం మేము ఫోటోలు తీసుకుందామని లేదు. వీళ్ళందరూ అరబ్బోళ్ళు అయితే కాదులేండి, ఈజిప్ట్ వాళ్ళు, మస్రీ వాళ్ళు వాళ్ళనండి. మామూలుగా అరబ్బులు అయితే ఫోన్ తీరు మాతో ఉన్న పిలిపిన అమ్మాయి అన్నమాట.
ఆవిడ చిన్నపిల్లని చూస్తుందండి, మేమిద్దరం పెద్దోళ్ళని చూస్తాం. చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఒకటి టార్చర్లేండి, నార్మల్గానే ఉంటుంది. ఎవరు బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టొద్దు. ఇక్కడ వచ్చేసి మన ఇండియన్స్ అండి, మామూలుగా డ్యాన్స్ వేయట్లేదు అసలు. ఆ సౌండ్ ఉంచుదామనుకున్నాను కానీ కాపీరైట్ వస్తుందేమో అని చెప్పి ఉంచలేదు, తీసేసాను. ఒక రకంగా వేసారండి ఛాన్స్ సేపు. ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, తోబా తోబా సాంగ్ వేసేస్తున్నాడు ఆయన, ఎవరో నాకైతే తెలీదు. నేనైతే తీసాను, షార్ట్ వీడియో తీసాను, మళ్ళీ ఏమైనా అనుకుంటారని చెప్పి. పాపం ఇప్పుడు చూడండి, పాపం చాలా ఫ్రెండ్లీగా ఉంది తనైతే. ఇది వచ్చేసి నైట్ తొమ్మిదింటికని స్టార్ట్ చేస్తారండి ఇది. ఈ బొమ్మలు అయితే తొమ్మిదింటికని స్టార్ట్ చేసి మరి ఎన్ని గంటలకు ఆపుతారో తెలియదు. మేమైతే పదకొండింటికి వచ్చేస్తాం. తీసుకొచ్చేయాలి పిల్లల్ని, తీసుకొచ్చి మళ్ళీ స్నానాలు అవి చేయించడం, మళ్ళీ రెండున్నర రెండు రెండున్నర ఆ టైంకి పడుకుంటారు. మన తెలుగు వాళ్ళు చాలా మంది అయితే కనిపించారులేండి. మాట్లాడడానికి కూడా సమయం ఏమి ఇవ్వరులేండి వాళ్ళు. ఎక్కడ ఎక్కడ నేను చెప్పేస్తామేమో అని చెప్పి ఇట్రా అట్రా అని చెప్పి అంటారు. మేడం అయితే పెద్దగా ఏమనరు కానీ పని విషయంలో అయితే చాలా టార్చర్ అండి. నచ్చుతుందని అనుకుంటున్నాను మీకు. ఏదో తీసాను. ఈ షార్ట్ వీడియో లాంగ్ వీడియోలు కూడా కలిపేశానండి, ఎందుకంటే ఎక్కువ శాతం నేను షార్ట్ వీడియోలో తీసాను, కుదరట్లేదండి ఫోన్ పట్టుకోవడానికి. అందుకని మన ఇంటికాడ అయితే కొంచెం ఖాళీగా దొరికిద్ది ఏదైనా చేయడానికి. ఇక్కడైతే ఏం కుదరట్లేదండి అసలు, ఏక పని మీద ఉంటున్నాం కదా. ఇలాంటివి ఉంటే మన ఇండియన్స్ బాగా ఎంజాయ్ చేస్తాం. జెయింట్లు వీళ్ళు అవన్నీ ఉన్నాయండి. నాకైతే ఇండియాలోనే గుర్తొచ్చింది. ఎప్పుడో మా ఊరు తీర్థం జరిగితే అప్పుడు ఎక్కానండి జెయింట్లు వీళ్ళు. దగ్గర దగ్గరగా వచ్చి ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. నేను తీర్థము చూడలేదు, ఇక్కడే సరిపోయిందండి నా జీవితం అంతా. ఓకేనా, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.